డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి విషయము, అందరికీ ఉపయోగపడే విషయం గురించి మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. అయితే నేను ఇటీవల పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఒక జియో సిమ్ని నా పేరు మీద తీసుకోవడం జరిగింది. మరి ఈ జియో సిమ్ సెక్యూరబుల్ గురించి నేను చెప్తా ఉన్నాను. అంటే ఒక జియో సిమ్ అని కాదు, అన్ని మొబైల్స్ను మనము తీసుకున్నప్పుడు ఈ మధ్య నాకు వచ్చినటువంటి కొత్త రూల్స్ ప్రకారం ఎవరైతే మా ఫోన్ బిల్లు మూడు నెలల వరకు చెల్లించకపోతే ఆ నెంబర్ను కొత్త వాళ్లకు ప్రొవైడ్ చేసేటువంటి అవకాశం ప్రభుత్వము ఫోన్ ఆపరేటర్స్కి ఇవ్వడం వల్ల ఆ నెంబర్ను మనకి ఇస్తున్నారు. అయితే నేను అంతే మాదిరిగా నేను ఒక నెంబర్ తీసుకున్నప్పుడు నేను ఆ నెంబర్ గురించి నేను ఎక్కువ ఆలోచించలేదు. అది నా యొక్క అవసరాల నిమిత్తము, ఆఫీస్ అవసరాల నిమిత్తము మా అకౌంటెంట్కి ఇవ్వడం జరిగింది. ఆ ఫోన్ ద్వారా మా అకౌంటెంటు నాకు రావాల్సినటువంటి పద్ధతుల గురించి ఆ కస్టమర్స్కు కాల్ చేస్తూ ఉంటాడు. అయితే ఇటీవల ఒక వ్యక్తి అనుకోకుండా మా కస్ మా కస్టమర్కు ఒక అతనికి మా అకౌంటెంట్ ఫోన్ చేయటం వల్ల ఆ నెంబర్ నా పేరున ఉంది కాబట్టి నాదే అనుకొని యూపీఐ పేమెంటు ఫోన్పే ద్వారా ఒక ఐదు వేల రూపాయలు ఆ ఫోన్ నెంబర్కి ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆ నెంబరుకు సంబంధించిన అమౌంట్ మాకు రాకపోవడం వల్ల అతను సంప్రదించగా, నేను మీ నెంబర్ అనుకొని మీకు పేమెంట్ ట్రాన్స్ఫర్ పెట్టినానంటే, నేను ఈ నెంబర్ యాక్చువల్గా నేను ఎలాంటి బ్యాంకుకు నా సొంత బ్యాంకులకు ఎక్కడ నేను అటాచ్ చేయలేదు. ఇది నేను ఈ మధ్యన ఇటీవల ఈ మొబైల్ నెంబర్ జియో నుంచి నేను కొను తీసుకున్నాను. తీసుకొని మా అకౌంటెంట్కి ఇచ్చినాను. నువ్వు అడగకుండా చేసినావు, ఇది కరెక్ట్ కాదు కదా అంటే అతను చాలా బాధపడుతూ ఐదు వేల రూపాయల కోసము ఎక్కడ ఎంక్వైరీ చేయలేక తను వదిలిపెట్టుకొని ఆ ఐదు వేల రూపాయలు నాకు చెల్లించి వెళ్ళిపోవడం జరిగింది. ఆ రకంగా మాకు డౌట్ వచ్చినప్పుడు మేము ఆ ఫోన్పేని ఫోన్పే యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆ నెంబర్ నుంచి దాన్ని తొలగించేసుకున్నాము. అక్కడి నుంచి మేము సేఫ్గా ఉంటామని చెప్పేసి అనుకున్నాం. అయితే మొబైల్ నెంబర్ని గతంలో కేవలము మన వ్యక్తిగత కమ్యూనికేషన్స్ కోసం మాత్రమే ఉపయోగించేది. కానీ ఇటీవల మొబైల్ యొక్క అవసరాలు చాలా పెరిగినాయి. ఎందుకంటే మొబైల్ని అనేక రకాలుగా ఉపయోగిస్తున్నాము. అమెజాను, ఫ్లిప్కార్ట్ వంటి దాంట్లో పర్చేజ్ చేయడము, తర్వాత అనేక బ్యాంకులకు, అనేకమైనటువంటి ఈమెయిల్ ఐడీలకు, తర్వాత ఇంకెన్నెన్నో రకాల అనేక నిత్యావసరాల కోసం మన మొబైల్ నెంబర్ని అటాచ్ చేయడం జరుగుతుంది. మరి అయితే కేవలము ఒక పేమెంట్లకే కాదు, గూగుల్ ప్రొవైడింగ్ సంబంధించినటువంటి అంశాలకు సంబంధించింది కానీ, తర్వాత బ్యాంకులకు సంబంధించినటువంటి అకౌంట్లకు సంబంధించింది కానీ, అనేకమైనటువంటి అంశాలకు ఒక మొబైల్ నెంబరు ముడిపడి దాన్ని మనం చేస్తున్నాము. మొబైల్ నెంబర్ అనేది ఒక ఐడెంటిఫికేషన్గా తయారైంది. మరి ఎన్ని రకాల అవసరాలు అంటే గతంలో ఒక వ్యక్తి ఆ నెంబర్ తీసుకున్నప్పుడు ఎన్ని రకాల అవసరాలకు ఉపయోగించుకుంటూ మరి ఈ యొక్క అవసరాలు కొత్తగా తీసుకున్నటువంటి వాడి మీద ఎంత ఎఫెక్ట్ పడుతుంది అనేటువంటి అంశాన్ని మరి పరిగణలోకి తీసుకోకుండా ఒక వ్యక్తి నుంచి మరి కేవలము పేమెంట్ చెల్లించలేదు అనేటువంటి ఒక నెపంతో వేరే వ్యక్తికి ట్రాన్స్ఫర్ చేయటం వల్ల కొత్త వ్యక్తి నిజంగా ఫోన్ కొనుక్కోవడం కాదు, అతనికి ఉన్నటువంటి సమస్యలన్నీ కొనుక్కోవాలా అనేటువంటి అంశం ఇక్కడ క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. మరి మీరే చూడండి, ఈ రకంగా మనము మరి మొబైల్ కొనుక్కున్నప్పుడు మరి ఎలా ఆలోచించాలి. అయితే ఈ ఇరవై ఒకటిలో తీసుకున్న మొబైల్ అట్లే నేను మూడు సంవత్సరాలు వాడుకున్నాను. ఇటీవల మాకు ఒక రిలేషను నాకు ఒక యాభై వేల రూపాయలు పంపమని చెప్తే అతను మా అకౌంటెంట్కి ఫోన్ చేయటం వల్ల అతను ఏమనుకున్నాడంటే ఈ నెంబర్ కూడా వీళ్ళదే కాబట్టి ఈ నెంబర్కే ట్రాన్స్ఫర్ పెట్టినాడు. అంటే గతంలో అయితే ఐదు వేలు పోయినాయి, ఇప్పుడు యాభై వేలు పోయినాయి. ఇప్పుడు ఏం చేయాలా అని చెప్పేసి మళ్ళీ మేము ఆ ఎందువల్ల పోయిందని చూస్తే వేరొక యూపీఐ ఐడి పేటీఎం యాప్ ద్వారా పోయినాయి. అప్పుడు మళ్ళీ పేటీఎం యాప్ని మా మొబైల్లో యాడ్ చేసుకొని చెక్ చేయగా అది State Bank of India Narsapur Medak district అంది తెలిసింది. అతని యొక్క పేరు కూడా తెలిసింది. తెలిస్తే ఇమీడియట్లీగా మాకు సంబంధించిన బ్యాంక్కి వెళ్ళి మేము అడిగినాం. అడిగితే యాక్చువల్గా ఆ బ్యాంక్కి వెళ్ళింది అనేటువంటిది మాకు అధికారికంగా కావాలి, మేము వాళ్ళకు కంప్లైంట్ పంపుతాము, వాళ్ళు మాకు ఇరవై నాలుగు గంటల లోపల ఇది ఇస్తారంటే, లేదు సార్ యాభై వేల రూపాయలు అతను తెలివిగా bank default number received bank default account నెంబర్గా పెట్టుకున్నాడు కాబట్టి అతను ఆ బ్యా బ్యాలెన్స్ అందులో ఉంచకపోవచ్చు. ఒకవేళ అతను డ్రా చేస్తే అతని నుంచి రాబట్టడానికి మాకు పట్టేటువంటి సమయం ఎంత, ఇవన్నీ ప్రాసెస్ చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. ఇమీడియట్లీ ఏదైనా ఉపాయం ఉందంటే అతను చేతులు ఎత్తేసి నేనేం చేయలేను, నాకు ఆ పలానా బ్యాంకు అకౌంట్కు రిసీవ్ అయిందని తెలిస్తే కానీ నేను కంప్లైంట్ ఇవ్వలేను, అప్పటిదాకా మీరు వెయిట్ చేయాల్సిందే, ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది, లేదంటే మీరు ఆన్లైన్లో కంప్లైంట్ చేసుకోండి అని చెప్తే ఆన్లైన్లో కంప్లైంట్ చేసినప్పుడు వాళ్ళు రెస్పాండ్ కాకుండా మాకు చెప్పినటువంటి విషయం ఏమంటే మీరు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కాపీ చేయించుకోండి. అక్కడికి వెళ్తే అతను ఆన్లైన్ నెంబర్ పే చేసి దులిపేసుకున్నాడు. ఎటు విధిలేని పరిస్థితుల్లో మేము ఇక పోలీస్ స్టేషన్లోనే మా రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఒక ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చినారు. మరి ఆ ఎఫ్ఐఆర్ కాపీ తీసుకొచ్చి ఎవరికి ఇవ్వాలంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మా ఊర్లో ఉన్నటువంటి బ్రాంచ్కి వెళ్ళి అడిగితే ఆయన ఏమన్నాడంటే, సార్ మీరు బ్రాంచ్ ట్రాన్స్ఫర్ ఈ బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ పెట్టలేదు, మీరు నర్సాపూర్ ట్రాన్స్ నర్సాపూర్ బ్రాంచ్కి పెట్టారు కాబట్టి నర్సాపూర్కి వెళ్ళి మీరు కంప్లైంట్ చేయండి అని చెప్పేసి అన్నాడు. లేదు sir, State Bank of India global bank కదా, మీరు అట్లెట్లా అంటారు, మీరు మేము మాకు ఎక్కడైనా సరే సర్వీస్ ప్రొవైడ్ చేయొచ్చు కదా, మీరు ఎందుకు చేయకూడదు అని అంటే, లేదు బాబు నేను చేయకూడదు అన్నాడు. రిక్వెస్ట్ మోస్ట్లీ హార్డ్లీ రిక్వెస్ట్ చేసిన తర్వాత కంప్లైంట్ తీసుకొని అతను అప్పుడు ఒక రోజు వరకు నేను హోల్డ్ చేయగలను, నెక్స్ట్ డే మాత్రం నా చేతిలో ఉండదు, అది మీరు చూసుకోండి అంటే thanks thanks sir అని చెప్తే అతను కూడా అప్పుడు ఆ రకంగా మనకు ఒక రోజు హోల్డ్లో పెట్టినాడు. అప్పుడు మళ్ళీ మేము ఎఫ్ఐఆర్ కంప్లైంట్ తీసుకొని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు మెయిల్ చేసినాము. అతడు హోల్డ్లో పెట్టిండా లేదా మాత్రం ఇప్పటివరకు తెలియదు. ఇక స్టేషన్ ఒత్తిడి ఈ అన్ని వీటి ద్వారా మేమేమనుకున్నామంటే నర్సాపూర్ బ్రాంచ్ ఎవరైతే ఉన్నారో అక్కడ మాకు ఒక సర్పంచ్ తెలిసినటువంటి ఉంటే పలానా వ్యక్తి యొక్క వివరాలు అడిగితే అతను చెప్పినాడు. అతను అతనికి ఉన్నటువంటి ఫోన్ నెంబర్ ఇవ్వటం వల్ల అతనికి కాల్ చేస్తే అతను ఏమంటే, మీరెవరు, మీరు అన్నోన్ పర్సన్, నాకెందుకు కాల్ చేస్తున్నారు, నా బ్యాంక్ వివరాలు మీరు ఎలా సేకరించినారు, ఇది నా వ్యక్తిగతం కదా, మీరు అలా సేకరించకూడదు కదా అంటే, మేము సేకరించలేదయ్యా, ఎఫ్ఐఆర్ ద్వారా మాకు జరిగినటువంటి ప్రాబ్లమ్స్ ద్వారా నీ బ్యాంక్ అకౌంట్ తీసుకోవాల్సి వచ్చింది, ఇది కరెక్ట్ కాదని అంటే అయితే నేను చూసుకోను, చెక్ చేసుకొని మీకు నేను పేమెంటు టైము నాకు టైం వీలైనప్పుడు నేను హైదరాబాద్ నుంచి నర్సాపూర్కి వెళ్ళి నేను అక్కడి నుంచి చేస్తాను, నాకు టైం కావాలి, మీరు ప్రతిసారి ఫోన్ చేయొద్దు, నాకు వీలైనప్పుడు నేనే చెప్తా అని చెప్పేసి ట్వంటీ ఫైవ్ డేస్ అయినా ఈ రోజు వరకు మాకు రిప్లై కానీ అతని రెస్పాన్స్ కూడా రాలేదు. ఇంకా ఇది చూడండి ఎంత గమ్మత్తుగా ఉందంటే, ఒక సెల్ ఫోను మొబైల్ మనం తీసుకున్నప్పుడు ఇది నాది అనేటువంటి సెక్యూరబుల్, ఎలాంటి సెక్యూరబుల్ లేకుండా మరి టెలిఫోన్ ప్రొవైడర్ మనకు ప్రొవైడ్ చేస్తున్నాడు. మరి దీని బాధ్యత ఎవరిది? ఎందుకంటే గతంలో ఎవరైతే ఈ ఫోన్ తీసుకొని వివిధ రకాల అవసరాల కోసం వాడినాడో వాడుకుండేటువంటి ఎఫెక్ట్స్ కొత్తగా తీసుకున్నటువంటి వాడి మీద పడుతున్నాయి. కాబట్టి ఇది ఎంతవరకు న్యాయం అనేది మీరు చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ, అంటే మీరు ఎవరైతే నా ఫ్రెండ్స్ ఉన్నారో అందరూ చూస్తున్నారో మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఇందులో చట్టబద్ధమైనటువంటి అంశాలు ఏమైనా ఉన్నాయా? యాక్చువల్గా గతంలో వాడినటువంటి ప్రొవైడ్ చేసినటువంటి ఆపరేటర్కి ఏమైనా బాధ్యత ఉందా? తను ఏ రకాల కోసం వాడినాడో అవన్నింటినీ క్లియర్ చేసి కొత్త వ్యక్తికి ట్రాన్స్ఫర్ చేయాలా, లేక ఎలాంటి క్లియరెన్స్ లేకుండా ఆ రకంగానే ట్రాన్స్ఫర్ చేయాలా? మరి కొత్త వ్యక్తిదే బాధ్యతనా ఇది? ఎందుకంటే ఒక వ్యక్తి నెంబర్ తీసుకుంటాడు కానీ అతను గూగుల్లో ఎన్నిసార్లు ఉపయోగించినాడు, లేకపోతే ఫ్లిప్కార్ట్లో ఎన్ని పెట్టుకున్నాడు, అమెజాన్లో ఎన్ని పెట్టుకున్నాడు, బ్యాంకుల అకౌంట్లో ఎన్ని పెట్టుకున్నాడు, మరి ఫేస్బుక్లో ఎన్ని వాడినాడు, లేక ఇంకా ఇతర చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు ఎన్నింటికి ఉపయోగించుకున్నాడు, మరి ఈ అన్ని అంశాల యొక్క ఎఫెక్ట్ అంతా కొత్త వ్యక్తి భరించవలసిందేనా? సో దయచేసి ఎవరైనా మీ మీలో ఈ యొక్క వీడియోని చూస్తున్నటువంటి డియర్ ఫ్రెండ్స్, ఎవరైనా మీరు లీగల్గా చట్టము న్యాయం గురించి తెలిసి ఉంటే ఇందులో ఏమైనా నేను చేయగలిగింది కానీ మీరు చేయగలిగింది ఉంటే నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు నేను అన్ని ఆధారాలతో మీ ముందుకు వస్తాను. సో దయచేసి ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా మీ అందరికీ నేను తెలియజేసేది ఏమంటే, ఇప్పటికైనా ఒక మొబైల్ మనకు సెక్యూరబుల్ కాదు కాబట్టి వంద కొంత శాతము అనేక విషయాలలో చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఆ ఫోన్ తీసుకుని లేదా ఆ సెల్ మొబైల్ని ఉపయోగిస్తే బాగుంటుందని చెప్పేసి మీ అందరికీ ఈ సందర్భంగా షేర్ చేస్తూ తెలియజేసుకుంటున్నాను. సో మీరందరూ ఈ వీడియోని ఆదరించి తప్పకుండా సహకరిస్తారనే నమ్మకం నాకుంది. Thank you to all.